వేలు తీసుకున్నది ఎవడు? పట్టుకోలేక 7 పంట 8వ పంట 7 లక్షలు తీసుకున్నది ఎవడు? ఎంకేల్ కోట్ల దగ్గర తీసుకున్నది ఎవడు? 250. శ్రీపర్లు గొర్రెలు పాటు కూడా ఎవరికి ఇవ్వాలని చెప్పి 10 లక్షలు తీసుకున్నది ఎవరు? ఇవన్నీ కూడా తెలుసుకుని పార్టీలోని ఖండించనని చెప్పి నన్ను ఇష్టం వచ్చినట్టుగా దుర్భాషలాడుతాం కాక పార్టీ నుంచి నన్ను సస్పెండ్ చేసాము అని చెప్పి ఈ నమ్మూరు నాగరాజు మాట్లాడాడు. పార్టీ ప్రెసిడెంట్ నన్ను ఎలా సస్పెండ్ చేశారు, నేను ఏం చేశానని వెంటనే నాకు చెప్పాలి, సమాధానం చెప్పాలి సీనియర్ నాయకుడిని. కనుక ఒక నెలలో సమాధానం రాకపోతే నా కార్యాచరణ వేరేగా ఉంటుంది. నేను పార్టీని మారను, పార్టీని వదలను, పార్టీతో ఉంటాను, పార్టీని కట్టుబడి ఉంటాను. ఇలాంటి దొంగలకి సోడితో మాత్రం ఎమ్మెల్యే గారు మీరు కూడా తెలుసుకుని, మీరంటే చాలా గౌరవ మర్యాద ఉంది, మీరు కూడా ఈ దొంగల్ని ప్రోత్సహించకుండా వెంటనే చర్య తీసుకుని కమిటీ చేసి ఏం జరిగిందో తెలుసుకోండి. చేటపాటలో నిన్న నాకు చేసిన అవమానం మామూలు అవమానం కాదు. ఒకవేళ నా ఇంటికి వచ్చి, నా సొంత ఇంటికి వచ్చి సీనియర్ నాయకులు లేకుండా నా భార్యని నా పిల్లల్ని చాలా అవమానపరిచాడు నాగరాజు. 50 మందిని తీసుకొచ్చాడు గూండాల్ని. అంటే పార్టీ నాయకుడు ఇంటికే తీసుకొచ్చి వ్యవహారం చేస్తున్నాడు. అక్కడికి వెళ్తే అక్కడ అలా చేశాడు, నా ఇంటికి వచ్చి అలా గొడవ చేశాడు. నువ్వు 5 లక్షల గురించి ఎందుకు మాట్లాడాను? చేసిన దొంగతనం నువ్వైతే నన్ను అంటావేంటి? ఎమ్మెల్యే గారి మీద బురదలొద్దన్న దానికి ఏడవడన్నా నా ఇంటికి వస్తానికి అంటే నాకు కాలు చేయి పడిపోయిందని ఇవాళ లోగున్నా అని చెప్పేసి నా ఇంటికి వస్తారా? వైసీపీ వాళ్ళు వచ్చారు, నా ఇంటి ముట్టడేశారు, 3 సార్లు నన్ను చంపేయడానికి చూశారు, ఆయన జడవరా. ఇలాంటి వ్యవహారం అంతా చేతనాడు నాగరాజు. ఇవాళ నాగరాజు మళ్ళీ తయారయ్యి కొల్లేరులో దోచేతానికి వ్యవహారం చేస్తున్నాడు కాబట్టి వెంటనే అతని మీద నా మీద కూడా చర్య తీసుకుని కమిటీని వేసి అతను ఏం చేశాడు, నేనేం చేశాడు తెలుసుకోవాలి. నా డిమాండ్, ప్రధాన డిమాండ్, మండల ప్రెసిడెంట్ పనికి రాడు, మండలం ప్రెసిడెంట్ పనికి రాడు. అలాగే కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఏ మా బీసీలో ఎప్పుడు ఇచ్చారా పార్టీ ప్రెసిడెంట్?
ఏనాడు చేశారా? యా నువ్వు ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. కొల్లేట్లో పోతారు, కొల్లేట్లో తెలుసు, మీకే తెలుసా? నువ్వు ఏసీ రూమ్లో కూర్చున్నవాడికి మీకు తెలియదు మా బాధ ఎన్ని పడుతున్నావో. ఇవాళ కొల్లేరు ఆపరేషన్ అయిపోయి ఎన్ని ఇబ్బందులు పడుతున్నావో, పార్టీ ఎంత అయిపోతుందో ఇదైపోతుంది. నేను పార్టీ గురించి మాట్లాడుతూ ఉంటే నన్ను చంపేత నుంచి బెదిరిస్తున్నాను. కాబట్టి దయచేసి నా నంబూరు నగరాన్ని వెంటనే పార్టీ నుంచి భద్రత చేయాలి. అలాగే వెంటనే బీసీలో కానీ ఎస్సీలో కానీ కొల్లేట్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, ఎవరికి కాదు కొత్తలకు అవకాశం అని చెప్పి నా పరమ డిమాండ్. మరి అదే కాకుండా చంపేస్తానని చెప్పేసి ఏది
అరే వీడియో అంట చంపేస్తాను నాగరాజు.
అల్లు పెట్టుకున్నా మాట్లాడట్లాగా
లైవ్లో పెట్టుకోలేదు.
నా చలి
నాగా
నా
నన్ను రెచ్చగొడుతున్నావు, నన్ను రెచ్చగొడుతున్నావు,
చూడండి,
చిన్నగా పెట్టు, పండుగ పెట్టు. మొదటి నుంచి.
నువ్వు నన్ను రెచ్చగొడుతున్నావు.
అది చూడు.
కొడక
పెద్ద చిన్న ఏం లేలేక మాట్లాడతాకి. ఆయన పెద్ద నాయకుడు అయి ఉండి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా. ఏడ్చావులే, ఏడ్చావుండే. ఉండే, ఉండే. ఏడ్చావు కానీ ఏంట్రా నువ్వు తెలుసుకునేది? ఇక్కడేమా ఏంటో వచ్చేది? ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా?